Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. రోమా పన్నెండు ఇరవై ఒకటి. ఇది చాలా అద్భుతంగా ఉంది వినటానికి, కానీ ఇది చేయలేం మనం. కీడు వలన జయింపబడక అంటే కీడు మిమ్మల్ని జయించనివ్వద్దు, శోధన మిమ్మల్ని జయించనివ్వద్దు, సమస్య మిమ్మల్ని జయించనివ్వద్దు, ఆ కీడు వలన జయింపబడద్దు. మరి ఏం చేయాలంట? మేలు చేత కీడును జయించము. చూసారా, నువ్వు నిన్ను కీడు జయించనివ్వద్దు, నువ్వు కీడును జయించాలంటే నువ్వు మేలు చేయాలంట. హల్లెలూయా. దుర్వాసన మన ఇంటి దగ్గర వస్తున్నప్పుడు మనం ఏం చేస్తాం? రూమ్ స్ప్రేనో లేకపోతే అదో ఇది వేస్తాం. ఎందుకని? ఇది దాన్ని డామినేట్ చేస్తుంది. ఆ కంపు పోయి ఈ కంపు ఈ స్మెల్ మంచిగా వస్తుంది అన్నమాట. అలాగే అది దుర్వాసన, అది కీడు, కానీ మనం ఏం చేయాలి? మేలు చేయాలంట. ఆపోజిట్. అక్కడ చీకటి ఉంది, నీ దగ్గర వెలుగుంటే నీ వెలుగు అక్కడ చీకటిని పోగొడుతుంది. ఆమెన్. నమ్మిన వారు దీన్ని స్వతంత్రించుకుందరు కాక. ఆమెన్.